ఈ జన్మలో చేసే నా చారిటీ వల్ల, నా ఆలోచనల వల్ల ఈ కర్మల నుంచి నేను బయటపడగలుగుతున్నాను. నాకు సంపూర్ణ ఆరోగ్యం లభించింది. నాకు ఎటువంటి అనారోగ్య సమస్యలు లేవు. నాకు ఎటువంటి అనారోగ్య సమస్యలు లేవు. చిన్న నొప్పి వచ్చినప్పుడు మరలా నాకు జీవితం ఇంతే, నాకు మారదు, నా కర్మ అనే పదాలు మీరు వాడద్దు. ఎంతసేపు కూడా పాజిటివ్ పాజిటివ్గానే థింక్ చేయండి. అదే సిద్ధ సంకల్పము అంటారు. ఈ సంకల్పాలు సిద్ధించటము అంటే ఎక్కడా కూడా మీ మేనిఫెస్టోలో నెగిటివ్ ఉండకూడదు. పాజిటివ్గా ఆరోగ్యవంతుడిగా మారినట్లుగా సంకల్పం చేయండి. మీకు చిన్న విషయానికి పెద్ద విషయానికి ఎందుకు టెన్షన్ వస్తుందో ఒక్కసారి మిమ్మల్ని మీరు అడగండి. మీ మనోనేత్రాన్ని, మీ అంతరాత్మను అడగండి. ఎందుకు నేను చిన్న విషయాలకి టెన్షన్ పడుతున్నాను? ఏదో సాధించాలనే ఉద్దేశంలో ఆ ప్రయత్నంలో కూడా టెన్షన్ పడుతూ ఉన్నారు. ఇలాంటి టెన్షన్లు ఎందుకు వస్తున్నాయి నాకు? దానికి కారణం ఎవరు అని ఒక్కసారి గుర్తించండి. ఇలాంటి టెన్షన్లు నాకు రావడానికి కారణం నేనే అని చెప్పి ఒక్కసారిగా మీరు నమ్మే దైవానికి, యూనివర్స్కి, మీ యొక్క అంతరాత్మకి చెప్పండి. I'm so sorry, please forgive me, I'm so sorry, thank you, I love you, I love you. ఇప్పుడు వరకు నా టెన్షన్ కారణం నేనే, ఈ టెన్షన్లు నేనే తెచ్చుకుంటూ ఉన్నాను, దానికి చింతిస్తూ ఉన్నాను. అందువల్ల మీ అంతరాత్మకి నన్ను క్షమించు అని మీరు క్షమాపణ చెప్పండి. క్షమించినందుకు కృతజ్ఞతలు అని చెప్పండి. హార్ట్ఫుల్గా చెప్పండి. ఎదుటి వారిని మాటతో కానీ, మీ పనులతో కానీ, మీ చూపులతో కానీ, మీరు గనక మీ చెవులతో ఎవరి గురించైనా నెగిటివ్ విన్నప్పుడు వారికి కూడా ఈ క్షణాన తెలియక నేను విన్నానమ్మా, ఒక్కసారి నన్ను క్షమించండి అని చెప్పి వారిని ప్రాధేయపడండి. నోటుతో చేసిన తప్పులు, చెవులతో చేసిన తప్పులు, కళ్ళతో చేసిన తప్పులు, ఎన్ని తప్పులు చేసుంటామో మీకు తెలుస్తుంది. ఇప్పుడు వరకు మీరు ఎన్ని తప్పులు చేశారో ఒక్కసారి గుర్తెరగండి. ఎన్నో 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 అది లెక్కలేనన్ని తప్పులు జరిగి ఉంటాయి. జీవిత పార్ట్నర్తో మనం మిస్బిహేవ్ చేసుంటాం, మ్యాన్ హ్యాండిలింగ్ చేసుంటారు కొంతమంది, మాటలు ఎడాపడా మాట్లాడి ఉంటారు, తల్లిదండ్రుల్ని మాట్లాడి ఉంటారు, సోదరి సోదరీమణులు మాట్లాడి ఉంటారు, ఇరుగు పొరుగు వారిని. తప్పు ఎవరిదైనప్పటికీ కూడా మీలో మీ నోటి నుంచి అలాంటి మాటలు మాట్లాడి ఉంటే ఈ క్షణాన వారిని గుర్తెచ్చుకుని క్షమించండి, నన్ను క్షమించండి, క్షమించండి అని వేడుకోండి.